అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మంచి అవకాశం దొరికింది. చంద్రబాబు నాయుడు గారికి మరో దెబ్బ. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు పెద్ద పెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఏం జరిగినా మరి దురదృష్టవశాత్తు నేను ఇందాక వీడియోలో చెప్పినట్టు మాటలు ఎక్కువ పని తక్కువ కారణంగా, అధికారుల అలసత్వం కారణంగా, అక్కడ చేతలు తక్కువ కారణంగా ఇటువంటి ఘటనలు రిపీట్ అవుతున్నాయి. రెండు వేల పదిహేనులో గోదావరి పుష్కరాలు మొదలుకొని మొన్న రెండు వేల ఇరవై ఐదు జనవరిలో వైకుంఠ ద్వార దర్శనం మొదలుకొని ఈరోజు చందనోత్సవంలో కూడా ఇలా ఘటనలు వరుసగా ఘటనలు జరుగుతూ ఉండడం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి పాపం ఆయనకు బాధాకరమే. ఇంకా అది మర్చిపోలేరనమాట. మర్చిపోలేని ఘటనలు. ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఎప్పుడు ఏదో ఒకటి జరగడం అంటే ఆయన కూడా జీర్ణించుకోలేని విషయం ఇది. చాలా దిగ్భ్రాంతి ఉంటుంది. సో ఎందుకు ఇలా జరుగుతుంది అనేది. సో ఇవి నిజంగా వైసీపీ వాళ్ళకి సాధారణంగా ఏ చిన్న చిన్న తప్పులు జరిగితేనే వాళ్ళు రాజకీయంగా వాడుకోవడంలో దిట్ట, విపరీతమైన ప్రచారం చేస్తారు. వాళ్ళకున్న సోషల్ మీడియా, వాళ్ళకున్న గోబెల్స్ మీడియా, వాళ్ళకున్న డిజిటల్ మీడియా, వాళ్ళకున్న ఓన్ మీడియాతో విపరీతమైన ప్రచారం చేస్తారు. సో ఇప్పుడు ఈ ఘటన జరిగేసరికి దాన్ని మరింతగా వాళ్ళు భక్తుల్ని రెచ్చగొట్టేలాగా, ప్రజల్ని రెచ్చగొట్టేలాగా దాన్ని వాడుకుంటారు. పైగా ఇటువంటి ఇన్సిడెంట్లని రాజకీయంగా వాడుకోవడంలో వైసీపీని మించిన పార్టీ ఇంకోటి లేదు. సో ఇప్పుడు ఈ ఘటన జరిగిన తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అండ్ ద్రౌ రాష్ట్రపతి గారు అండ్ చాలామంది దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు, మృతులకు సానుభూతి వ్యక్తం చేశారు, ఘటన పట్ల కొంచెం విచారం వ్యక్తం చేశారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా విచారం వ్యక్తం చేస్తూనే తన రాజకీయం తను మొదలుపెట్టారనమాట. ఇక్కడ ఫస్ట్ రీజన్స్ ఐడెంటిఫై చేయాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని రాజకీయంగా చేయడం తప్పు కాదు, కానీ నేనేమంటానంటే వైసీపీ తరపున కమిటీ వేసుకోండి, నిజ నిర్ధారణ కమిటీ వేయండి. ఆ పార్టీలో నాయకుల్ని ఒక పది మంది నాయకులను, ఐదుగురు నాయకులను అక్కడికి పంపించండి. పంపించి వాస్తవం ఏంటో ఐడెంటిఫై చేయండి. అక్కడికి వెళ్ళిన భక్తులతో మాట్లాడండి. ఆ గోడ ఎప్పుడు కట్టారు, ఎవరి హయాంలో కట్టారు, ఎంత దానికి బ నిధులు కేటాయించారు, ఎంత ఏ క్వాలిటీలో కట్టారు, ఎంత మెటీరియల్ వాడాలి, ఏం మెటీరియల్ వాడారు, అందులో ఐరన్ వాడారా, పిల్లర్లు వేసారా లేదా అనే క్వాలిటీ తెలుసుకోండి, క్వాలిటీ పరీక్ష చేయండి. సో ఆ నివేదికను తీసుకొచ్చి ఆ అసలు విషయాలు, ఆ నిజాలను తీసుకొచ్చి అప్పుడు రాజకీయం మొదలు పెట్టండి. ఇదిగో కూటమి ప్రభుత్వం వచ్చాక గోడ కట్టారు, అది నాణ్యతలేమి, వాళ్ళ అధికార అధికార పార్టీ నాయకుడికి ఎవరికో కాంట్రాక్ట్ ఇచ్చారు, దానిలో అంత డబ్బులు దొబ్బేశారు కాబట్టి ఇది జరిగిందని రాజకీయం మొదలు పెట్టండి. ఖచ్చితంగా ఎక్కడో దగ్గర ప్రభుత్వం దొరుకుద్ది. కానీ అలా కాకుండా ఘటన జరిగిన వెంటనే ఏడవడం వలన, రాజకీయం మొదలెట్టడం వలన డిఫెన్స్లోకి వెళ్ళిపోతారనమాట. సో అది ఒక రకంగా ప్రజలు కూడా దీన్ని హర్షించరు, అరే అక్కడ జరుగుతుంటే వీళ్ళేంటి ఇలా రాజకీయం మొదలెట్టారు అని.
ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారిని టీడీపీ వాళ్ళు సోషల్ మీడియాలో అంటూ ఉంటారు, శవ రాజకీయం, శవం దొరికితే రాజకీయం, శవం దొరికితే రాజకీయం అని. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నిజానికి ఎవరైనా ఎక్కడైనా ఇన్సిడెంట్ జరిగితే చంద్రబాబు నాయుడు గారైనా వెళ్తారు, జగన్మోహన్ రెడ్డి గారైనా వెళ్తారు, వాళ్ళని పరామర్శించడానికి వెళ్తారు. సో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన దాన్ని వాళ్ళు అలా క్రియేట్ చేస్తారు అంతే. సో ఇక్కడ వైసీపీ దాన్ని వాడుకోవడంలో వైసీపీ వాళ్ళ ఇమ్మెచ్యూరిటీ, వైసీపీ వాళ్ళ తప్పులు కనిపిస్తున్నాయి. వీళ్ళు కూడా పూర్తిగా నిజాలు తెలుసుకోరు, ఏం జరిగిందనేది అన్వేషించరు, లోపలికి వెళ్ళరు, కేవలం పై పైన అట్లా ప్రచారాలు మొదలు పెడతారు, ఫేక్ ప్రచారాలు మొదలు పెడతారు. సో ఇక్కడ సింహాచలంలో ఈ ఘటన జరగడానికి చాలా కారణాలు బయటకు వస్తున్నాయి. సో మేబీ రేపు మార్నింగ్కి లేదా రేపు మధ్యాహ్నానికి అసలు విషయాలు బయటకు వస్తాయి. నొక్కి పెట్టకపోతే, ప్రభుత్వం ఎవరిని కాపాడే ప్రయత్నం చేయకపోతే, అధికార పార్టీ వాళ్ళు కనుక నిజంగా విషయాలను నిజాలను నొక్కి పెట్టకపోతే ఖచ్చితంగా కఠినమైన నిజాలు బయటకు వస్తాయి. ఆ గోడ కట్టిన కాంట్రాక్టర్ దగ్గర నుంచి ఎవరు ఎప్పుడు కట్టారు, ఎందుకు కట్టారు, ఎంత ఖర్చు పెట్టారు, క్వాలిటీ ఏంటి, ఏం మెటీరియల్ వాడాలి, ఏం మెటీరియల్ వాడారు, ఇదంతా కూడా వాస్తవాలు బయటకు వస్తాయి. సో అప్పుడు అవినీతి, because of corruption, corruption జరిగిన చోట క్వాలిటీ ఉండదు, నాణ్యత ఉండదు. నాణ్యత లేని చోట ఇటువంటి ఘటనలు జరిగినప్పుడు కూలిపోతాయి. కూలిపోయినప్పుడు అది చిన్న ఘటన చిన్న స్థాయిలో ఉండొచ్చు, పెద్ద స్థాయిలో ఉండొచ్చు. ఈరోజు జరిగింది పెద్ద స్థాయి అంతే. సో అది చంద్రబాబు గారి సెంటిమెంట్ మీద దెబ్బ, జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయంగా రచ్చ చేసే అవకాశం, మరో అవకాశం దొరికింది అంతే. Thank you.